కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 50 వచనము నుండి ఆఖరి వరకు మనం చదువుకుందాం.
Praise the Lord. Hallelujah. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 50 వచనం నుండి 58వ వచనం వరకు. సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్ప పాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు, విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయమెక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధినందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. చక్కగా వాక్యాన్ని చదివి వినిపించినటువంటి సహోదరికి ఆ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మరి చిన్న ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం, విందాం. యేసయ్యా మీకు స్తోత్రాలు. మరి చదవబడినటువంటి వాక్యాన్ని అయ్యా మీ సన్నిధిలో మీ పాదాల చెంత పెడుతున్నాం. నా నోటికి తోడయుండి ఏమి పలకవలసినది మీరు బోధించండి. ప్రతి ఆటంకాన్ని తొలగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచి సమయం, శ్రేష్టమైనటువంటి సమయం ఇది. దయచేసి మీ అందరికీ ఒక విన్నపం, కొంచెం నిశ్శబ్దంగా కూర్చోండి. కొద్ది నిమిషాలు నేను ముగిస్తాను. తదుపరి కొన్ని పలుకులు దైవ సేవకులు మనతో కుటుంబాన్ని గురించి పంచుకుంటారు. కుటుంబ సభ్యులు ఒకరు క్లుప్త సాక్ష్యం చెప్తారు. సమయానికి మనం ముగించుకుందాం. మరి దూరంగా ఉన్నవారు కానీ ఎవరు కొంచెం నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ మాటలు మీరు వినండి, ఆలకించండి. ప్రభు మీతో మాట్లాడుతారు. ఒక హృదయ స్పందన మీలో కలుగుతుంది. ముందు కూర్చున్న వారు, వెనుక ఉన్నటువంటి వారు, పురుషులైనా స్త్రీలైనా, చిన్నలు పెద్దలు అందరూ కూడా కాసేపు మౌనంగా ఉందాం. చనిపోయిన తండ్రి గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి మనందరికీ ఇక్కడ కనపడుతూ ఉన్నారు. ఆ భూస్థాపిత కార్యక్రమం ఎంతో చక్కగా, ఆశీర్వాదకరంగా, శాంతియుతంగా, సమాధానకరంగా జరిగింది. చక్కటి చిరు మందహాసముతో ఆయన చనిపోయారు, లోకయాత్ర ముగించారు. మనందరికీ తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదట మరి విజయమ్మ తల్లి గారు, చనిపోయినటువంటి తండ్రి గారి భార్య విజయమ్మ తల్లి గారికి వందనాలు చెల్లిస్తున్నాను. అమ్మా, ప్రభు మిమ్ములను ఆదరించునుగాక. ముందున్న దినాలలో ప్రభుయే తండ్రిగా ఉండి మీ సమస్త బాగోగులు, పిల్లల విషయం, కుటుంబ విషయాలు అన్నీ చూసుకొని చక్కగా మిమ్మలను నడిపిస్తారని నేను ఆశిస్తూ కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. ప్రియ రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో కూడి వచ్చిన మీ అందరికీ, మరి కుటుంబ సభ్యులు, కుమారుడు నవీన్, అలాగే మరి లతక్క కుటుంబం, కవితక్క కుటుంబం, ప్రీతి అక్క కుటుంబం, వారికి ఇచ్చినటువంటి పిల్లలు, మనవళ్ళు మనవరాలు, ఈ తండ్రి గారి మనవళ్ళు మనవరాలు అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో వాక్యములో ఒక మాట, మనమందరము మార్పు పొందెదం. పాప చదివినటువంటి వాక్యములో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 50 నుండి ఆఖరి వరకు మనం చదువుకున్నాం. 51వ వచనములో ఒక మాట, శ్రేష్టమైనటువంటి మాట అది. అదేమిటంటే, మనమందరము మార్పు పొందెదము అనే మాట. చక్కని మాట అది. ఆ అధ్యాయం నేను చదువుతున్నప్పుడు దేవుని ఆత్మ ఆ మాట దగ్గరకు వచ్చి అలా నిలిపి బోధించినటువంటి సారాంశం మీతో చెప్పాలని ఆశపడుతున్నా. మనమందరము మార్పు పొందెదము. దేవుని బిడ్డలారా, కనపడే మనమందరం ఈ లోకం మరి ఒక రోజున మార్పు మనమందరము మార్పు పొందెదము. హల్లెలూయా. ఈ వాక్యాన్ని ప్రభు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. ఈ మార్పు ఏంటి అనే ఒక విషయం, రెండు మాటలు, రెండు అనుభవాలు దేవుని బిడ్డలారా. మొదటిది భూలోక మార్పు. ఈ భూలోకములో మనం బ్రతికి ఉన్నప్పుడు, జీవిస్తూ ఉన్నప్పుడు ఇలా కుటుంబము, దంపతులు, పిల్లలు, ఈ జీవిత యాత్ర, ఈ పయనం, ఈ బాట, ఈ మానవ దేహములో మనం నివసిస్తూ ఉన్నప్పుడు ఈ భూలోకములో నీవు చనిపోక మునుపు, మరణించక మునుపు, తుది శ్వాస విడువక మునుపు, ఇంకా బ్రతికి ఉన్నప్పుడే నీ జీవితంలో జరిగే ఒక మార్పు. బ్రతికి ఉన్నప్పుడే, మరణించక మునుపు ఈ లోకములో కుటుంబముతో జీవనోపాధి, జీవిత యాత్ర కొనసాగిస్తూ ఉండగా తప్పకుండా అన్ని విషయముల కంటే నీలో ఒక మార్పు జరగాలి. దేవుని బిడ్డలారా, ఆ మార్పు జరగకుండా నీవు చనిపోకూడదు, మరణించకూడదు. మరణించక మునుపు తప్పకుండా మార్పు, మార్పు, మార్పు జరగాలి. ఆ మార్పు ఏంటి? ఒక్క మాట చదువు నాన్న. మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ మాట ఇది మీరు టిక్ చేయండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు నేను చెప్పాను భూలోకములో జరిగే మార్పు, మనం చనిపోక మునుపు మన దేహములో, శరీరములో, ఆత్మలో జరిగే ఒక మార్పు, భూలోక మార్పు. దేహములో ఉన్నప్పుడు, జీవిస్తూ ఉన్నప్పుడు, మనం చనిపోక మునుపు ఈ లోకములో జరగవలసినటువంటి ఒక మార్పు. అదేమిటంటే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారని నిశ్చయముగా నేను మీతో చెప్తున్నాను. చెప్పిన అది ఖచ్చితముగా ఆయన నోరు తెరిచి చెప్పేటప్పుడు చెప్పే మాటల్లో నిశ్చయముగా నేను మీతో చెప్తున్నాను. నిశ్చయత, నిశ్చయముగా మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, మార్పు నొంది మనము బిడ్డల వంటి వారం కావాలి. దీన్నే మారు మనసు అంటారు. కాబట్టి ఈ మార్పును గూర్చినటువంటి ఆలోచన యేసయ్య శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడే చెప్పాడు. మరి ఈ మార్పు నీ జీవితంలో జరిగిందా? చనిపోయినటువంటి తండ్రి గారు ఈ లోకములో ఎంతకాలం బ్రతికిన ఆయన చనిపోయే ఆఖరి కడవరి దినాలలో చక్కగా బాప్తిస్మం పొంది తన నోటితో నాలుకతో ప్రభు నామాన్ని ఉచ్చరించి అలా ఆయన చనిపోయారు. దేవుని చిత్తాన్ని, దేవుని వాక్యాన్ని నెరవేర్చారు. హల్లెలూయా. శేషించినటువంటి మనం, ఈ మాటలు వింటున్నటువంటి మన జీవితంలో మనమందరము మార్పు పొందుతాం. దానికంటే ముందుగా ఈ భూలోకములో మనము జీవిస్తూ ఉన్నప్పుడు, మనం మరణించక మునుపు మన జీవితంలో జరిగే ఒక మార్పు ఏమిటంటే, నీవు మార్పు నొంది ఒక చిన్న బిడ్డ, పసి బిడ్డ స్వారూప్యం, పోలిక ఆ వదనములోనికి నీవు వచ్చి క్రీస్తుని పోలి జీవించాలి, బ్రతకాలని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దీని అర్థం, దీని భావం ఏంటి? ఎక్కువగా నేను విస్తరించి చెప్పను. దేవుని బిడ్డలారా, మనమందరం దేవుని పిల్లలమే అయి ఉంటాం. ఇక్కడ ఉండి మార్పు నొంది బిడ్డల వంటి వారు కావాలి అంటే ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం, భావం ఏమిటి ఒక్కసారి ఆలోచించండి. మనందరికీ తెలుసు, సౌలు మార్గములో పోతున్నాడు. దేవుని బిడ్డలారా, పైనుండి వెలుగు పడింది. వెలుగు పడిన తరువాత దేవుడు పౌలు గారిని సంధించాడు, మాట్లాడాడు. ప్రభువా నీవెవడవు అన్నాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు ప్రభువుకి సౌలుకి మధ్య జరిగినటువంటి సంభాషణలో ఏం జరిగిందో తెలుసా? పౌలు మారిపోయాడు. సౌలు మారిపోయి పౌలైపోయి ఒక గొర్రె పిల్ల స్వారూప్యములోకి వచ్చాడు. హల్లెలూయా. కత్తి పట్టి, కర్ర పట్టి, గుర్రమెక్కి, రథమెక్కి దేవుని పిల్లలను, సంఘాలను పాడు చేస్తూ బహు క్రూరుడు.
బైబిల్లో రాయబడింది ఆ వ్యక్తి గురించి, పూర్వము నేను హింసకుడను, దూషకుడను, హానికరుడను. చూసారా ఏం చెప్పుకున్నాడు? ఒకప్పుడు పూర్వము నేను హింసకుడను, తరువాత దూషకుడను, తరువాత హానికరుడను. ఈ హింసకుడు ఏమయ్యాడు? హానికరుడు ఏమయ్యాడు? దూషకుడు ఏమయ్యాడు? దేవుని బిడ్డలారా, తర్వాత చెప్పుకుంటాడు, దినమెల్లా గొర్రె పిల్ల వలె వధించబడుతున్నాను, గొర్రె వలె నేను మారాను అని చెప్పి. అప్పుడప్పుడు మనం పాడుకుంటాం. ఏం పాట అది? నీది గొర్రె పిల్ల మనసయ్య, నీది పావురము మనసయ్య. ఇలాంటి పాటలు మనం పాడుకుంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఆ హింసకుడు, దూషకుడు, హానికరుడు ఒక పావురము వలె, ఒక చిన్న బిడ్డ వలె, ఒక మార్పు నొందిన బిడ్డ వలె, గొర్రె పిల్ల వలె మారి ప్రభువు పరిచర్య చేసి ఆ రీతిగా చనిపోయాడు. హల్లెలూయా. దీన్ని ఏమంటారంటే మార్పు నొంది ఒక బిడ్డలాంటి స్వభావం, స్వారూప్యం. దేవుని బిడ్డలారా, మోషే గురించి మనకు తెలుసు. మోషే గురించి బైబిల్లో ఏమి రాయబడింది? భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. టిక్ చేశారా ఆ వాక్యం? భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. దానికి ముందు చరిత్ర ఏంటి? మనిషిని చంపిన నరహంతకుడు. వింటున్నారా? ఎవరు మోషే? మనిషిని చంపిన నరహంతకుడు. ఈ రోజుల్లో ఎవరైనా ఒక మర్డర్ జరిగితే, ఒక మనిషిని చంపేస్తే ఏమంటారు దేవుని బిడ్డలారా? లోకమంతా, ప్రపంచమంతా, కుటుంబమంతా, బంధువులు కానీ, సన్నిహితులు, స్నేహితులు, సంఘస్థులు, ఈ లోక చరిత్ర అంతా కూడా వింతగా ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉంటారు. కానీ 40 సంవత్సరాల తరువాత మోషే గురించి దేవుడు వాక్యములో రాయించిన మాట ఏమిటంటే, భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. ఈ నునుపు, ఈ తెలుపు, ఈ సాత్వికం, ఈ దీన మనసు, మార్పు నొందిన బిడ్డ స్వభావం ఇతనికి ఎలా వచ్చింది?
నరహంతకుడు బిడ్డవలే మారాడు. ఇందాక పూర్వము హింసకుడు, దూషకుడు, హానికరుడు బిడ్డవలే మారాడు. ఇంకా దావీదుని గురించి మనం ఆలోచిస్తే దేవుడు అంటాడు, ఈ దావీదు నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. ఎటువంటి చరిత్ర దావీదుది దేవుని బిడ్డలారా. మనమైతే ఇక భక్తి చేయం, బైబిల్ పక్కన పెట్టి అలాంటి పాపాలు చేసామని చెప్పి అలా వదిలేస్తాం దేవుణ్ణి కూడా. ఆ చరిత్ర నేను చెప్పటం లేదు, కానీ అటువంటి ఘోరమైనటువంటి వ్యభిచారం, నరహత్య చేయించినటువంటి దావీదు పేజీలు తిరిగేస్తే ఆఖరిలో దేవుడు అంటున్నాడు, నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు. ఏంటి ప్రభువా ఈ న్యాయం అని ఆలోచిస్తే దేవుని బిడ్డలరా, మార్పు నుండి బిడ్డవలే మారాడు. గత చరిత్ర దేవుడు చూడటము లేదు, కానీ ఓ హానికరుడా, హింసకుడా, దూషకుడా, నీవు బిడ్డవలే మారావే, ఆ మార్పు నాకు కావాలి. ఓ నరహంతకుడా మోషే, 40 సంవత్సరాలు అడవిలో అరణ్యములో కాల్చబడ్డావే, జీవితమే బ్రతుకే లేదనుకున్నావే, ఇదిగో మిక్కిలి సాత్వికుడవు. సముద్రము చీలి భూమి మీద ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏ జనములో చేయబడిన అద్భుతాలు నేను నీ ద్వారా ఈ భూప్రపంచములో చేయిస్తానని మోషే చరిత్ర అలా తెల్లవారింది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దావీదు దగ్గరికి వస్తే ఒక్కసారి నాకు గుండె ఆగిపోయినట్టుగా అయిపోతుంది. దావీదు కుమారుడా నజరేయుడగు యేసు అని పిలిపించుకున్నాడు. యేసయ్య తండ్రి దావీదు. అంత ప్రమోషన్. అప్పుడప్పుడు మన జీవితంలో మనం చేసినటువంటి పాపములను బట్టి అపవాది మన భుజాల మీద కూర్చొని అణిచివేస్తూ ఆ జీవితాన్ని మంటి పొరలలో శిథిలాలలో దులిపివేస్తూ ఉండగా దేవుడు ఈ పూట నీతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి నేరారోపణ అనుభవాలు నీలో ఉంటే ప్రియా దేవుని బిడ్డ, మోషే నరహంతకుడు, దావీదు భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి పాపములు చేసినవాడు, సౌలు హింసకుడు, దూషకుడు, హానికరుడు, వీరందరూ మార్పు నొంది బిడ్డల వంటి వారయ్యారు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఈ మాట, ఈ ఊట, ఈ దేవుని నోటి మాట నీ ప్రాణాత్మ దేహాన్ని తడుపుతూ ఉండగా మారి మారు మనసు పొంది మార్పు నొందితే ఈ మార్పు నిన్ను ఎక్కడికి తీసుకుపోతుందో తెలుసా? ఎక్కడికి తీసుకుపోతుంది? ఇందాక నేను చెప్పానే, మనమందరము మార్పు పొందేదము. హల్లెలూయా. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 51వ వచనము దగ్గరికి మనల్ని తీసుకొని పోతుంది. నీవు చనిపోయిన భూస్థాపిత కార్యక్రమం జరిగిన వాక్యం అంటుంది, కడబూర మ్రోగును. హల్లెలూయా. బోర మ్రోగును, కడబోర మ్రోగును. అప్పుడేం జరుగుతుంది? ఆ మార్పు పరలోకపు మార్పు, సమాధిలో మార్పు, శవ మార్పు. ఆ మార్పులోకి నిన్ను తీసుకుపోతుంది. భూలోకములో ఈ మార్పు జరిగితే సమాధిలో మార్పు, శవమై ఉన్న నీ దేహానికి మార్పు. ఒక రోజున కడబూర మ్రోగుతుంది, బోర మ్రోగుతుంది. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుండి ప్రభు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. మరి మొన్న దినాల క్రితం సత్యనారాయణ అయ్య గారు చనిపోయారు. మనమందరం అక్కడికి వెళ్ళి భూస్థాపిత కార్యక్రమం చేశాం. ఇప్పుడు మంటి దేహం, మంటి ఘటం అక్కడ పడుకొని ఉంది. మన్నయినది వెనుకటి వల్లే మంటికి చేరింది. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరింది. తరువాత ఏంటి పరిస్థితి? వాక్యం అంటుంది, కడబూర మ్రోగును. హల్లెలూయా. మనమందరము మార్పు పొందెదము. చనిపోయిన వారు మార్పు పొందుతారు. బ్రతికి ఉన్న మనం మార్పు పొందుతాం. మన దేహం మారిపోతుంది. మహిమా శరీరం, అక్షయ శరీరం. దేవుని బిడ్డలారా, ఏ గింజైనా భూమిలో విత్తితే ఆ గింజ మొదట చనిపోతుంది. చనిపోయిన తరువాత మొలక బయటకు వస్తుంది. గింజ ఏది? లోపల చనిపోయింది. కానీ మొలక ఎలా వస్తుంది? దీని ఆంతర్యం, భావం ఏమిటి? దానిని పోల్చి ప్రభువు చెప్తున్నాడు, మనం చనిపోతాం. యేసయ్య చెప్పారు, దీనికి ఆశ్చర్యపడుకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ బయటికి వస్తారు. మేలు చేసిన వారు, దేవుని బిడ్డలారా, కీడు చేసిన వారు, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి బయటికి వస్తారు. కాబట్టి ఈ రెండు మాటలు, భూలోక మార్పు, మార్పు నుండి బిడ్డల వంటి వారైతే, అలా అయి నీవు చనిపోతే, నీ మంటి ఘటం దేహం సమాధిలో పాతి పెట్టబడితే, ఆత్మ దేవుని దగ్గరికి వెళితే, కడబోర మ్రోగితే, అక్కడ ఉన్న దేవుని ఆత్మ ప్రభువుతో పాటు అలా వచ్చి ఆ మంటి ఘటములో జొరబడి మహిమ దేహముగా మారి అలా మధ్యాకాశములో ప్రభువుని మనము కలుసుకుంటాం. హల్లెలూయా. నేను ముగిస్తున్నాను, చదువమ్మ. దెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చదువు. 4:16. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారిని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలం ఎవరితో ఉంటాం? చెప్పండి చెప్పండి. నాకు ఇష్టమైన మాట, కాగా మనము సదాకాలము ప్రభువుతో ఉంటాం. హల్లెలూయా. ఇప్పటి వరకు తండ్రి గారు ఈ భూలోకంలో బ్రతికి ఉన్నంత వరకు ఎవరితో ఉన్నారు? సత్యనారాయణ గారు, విజయమ్మ తల్లి గారితో ఉన్నారు, నవీన్తో ఉన్నారు, అక్క లతక్కతో, అలాగే కవితక్క, ప్రీతి, పిల్లలు, మనవళ్ళు, మనవరాలు వీళ్ళందరితో ఉన్నాడు కదా. నిజమే కదా? కుటుంబంలో అందరితో కలిసి కుటుంబ సభ్యులుగా, తండ్రిగా, పెద్ద దిక్కుగా అలా ఆయన ఎక్కుతూ దిగుతూ వస్తూ పోతూ చక్కగా ఉంటే ఎంత హుందాతనం రాజు టీవీ అలా ఉట్టి పడుతూ ఉండేది. వాక్యం అంటుంది, కాగా మనము సదాకాలం ప్రభువుతో ఉంటాం. హల్లెలూయా. చనిపోయిన తండ్రి గారైనా ముందున్న దినాలలో దేవుని బిడ్డలారా, కుటుంబ సభ్యులు విజయము తల్లి గారు, లతక్క, నవీన్, ఇంకా కవితక్క, ప్రీతి, పిల్లలు అందరూ కూడా కాగా మనం సదాకాలం ప్రభువుతో కూడా ఉంటాం. ఇది మన నిరీక్షణ, ఈ వాక్య నెరవేర్పు. దేవుని బిడ్డలారా, మనుషులతో అందరితో ఈ లోకములో మనం ఉన్నాం. ఎవరైతే మార్పు నుండి బిడ్డలవుతారో చనిపోయిన తరువాత రాకడలో బోరమోగి ప్రభు వస్తే మనం ఎత్తబడి ప్రభువుతో, ప్రభువుతో, ప్రభువుతో మనము ఉంటాం. హల్లెలూయా. మనమందరము మార్పు పొందుతాం. లోకానికి తెలియని ఈ మర్మ రహస్యం, అధికారులు, మంత్రులు అనేకులకు తెలియనటువంటి ఈ మర్మ రహస్యం ఎన్నిక లేని మనకు దేవుడు తెలియచేసి, మనం చనిపోయిన తరువాత మన తాతలు తండ్రులు ఎంతోమంది చనిపోయారు, అమ్మమ్మ నానమ్మలు చనిపోయారు. అయితే మనం కూడా ఒక రోజున చనిపోతాం. కానీ మన నిరీక్షణ ఏమిటంటే మనమందరము మార్పు నొంది పరలోక రాజ్యములో నిత్య జీవములో ప్రభువుతో కూడా ఉంటాం. హల్లెలూయా. తండ్రి గారు మరి మార్పు నొంది బాప్తిస్మం పొంది తన నోటితో పెదవులతో మరి దేవుణ్ణి, యేసు ప్రభువుని ఒప్పుకున్నాడు. కాబట్టి ఆయన ప్రభువుతో ఉంటారు. మీరందరూ దేవుని పిల్లలు, ఈ కుటుంబ సభ్యులు, మీరు కూడా ప్రభువుతో ఉంటారు. మనమందరం ప్రభువుతో ఉంటాం. హల్లెలూయా. ఈ భూలోక మార్పు, పరలోక మార్పు మనందరి జీవితంలో జరుగునుగాక. ఆమేన్.